హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారండి అందరూ? వీడియోస్ పెట్టి చాలా రోజులు అవుతుంది. చాలా బిజీగా ఉండడం వల్ల పెట్టలేకపోతున్నానండి. చూడండి ఫ్రెండ్స్, ఇదే మా బోటిక్. కలకత్తా వర్కర్స్ వర్క్ చేస్తూ ఉంటారు. ఇంకో షాప్ తీసుకున్నాము, అది మగ్గం వర్క్ చేపిస్తున్నాము. చాందిని బోటిక్ అండి, కొత్తపేట, గుంటూరు. ఎవరైనా రావాలనుకుంటే విజిట్ చేయొచ్చు. ఫినిషింగ్ చాలా బాగుంటుందండి మా దగ్గర. మా దగ్గర computer embroidery, maggam work అన్నీ అవైలబిలిటీ ఉన్నాయి. స్టిచ్చింగ్ కూడా నీట్గా ఇస్తాము. మా పిల్లలు బాగా వర్క్ ఫినిషింగ్, నీట్ ఫినిషింగ్ ఇస్తారండి. ఇద్దరు చాలా మంచి పిల్లలు, మంచి వాళ్ళు దొరికారు నాకు కూడా. వర్కర్స్ చాలా బాగా కలిసిపోయి చక్కగా పని చేసుకుని నీట్ ఫినిషింగ్ ఇస్తారు. ముందు ఈరోజు కొంచెం హాలిడే అని మా అమ్మాయిని కూడా తీసుకొచ్చాను, నాకు హెల్పింగ్గా ఉంటుందని. నా కూతురు కూడా నాకు చాలా హెల్ప్ చేస్తుందండి. మా వారు అన్ని విధాలుగా హెల్ప్ చేస్తారు. చూడండి, అన్నీ ఏమైనా తేవడం కోసమైనా మా వారు అన్ని విధాలుగా హెల్ప్ చేస్తారండి. చూడండి, ఫ్యామిలీ మొత్తం కష్టపడుతున్నాము, అందరం కష్టపడతామండి మా ఫ్యామిలీలో. మా బొటిక్ ఎప్పుడూ నడుస్తూనే ఉంటుంది. మార్నింగ్ 10కి తీస్తే ఈవినింగ్ 10 అవుతుందండి క్లోజ్ చేసేటప్పటికల్లా. ఎవరికైనా కస్టమైజ్ చేయించుకోవాలనుకుంటే ముందు ముందు వీడియోస్ అన్నీ పెడతాను, అన్ని వీడియోస్ షేర్ చేసుకుంటాను. ఎవరికైనా మీకు కస్టమైజ్ చేయించుకోవాలనుకున్న మా బొటిక్లో అన్ని రకాల డిజైన్స్ రెడీ అవుతాయండి. అది చూపించటానికి కొంచెం టైం తక్కువ ఉండి చేయడం లేదు. నేను నెక్స్ట్ నుంచి వీడియోస్ అన్నీ మీకు చూపించడానికి ట్రై చేస్తాను, మ్యాక్సిమం ట్రై చేస్తాను. డిజైనర్గా బాగా చేసిస్తామండి. లాంగ్ ఫ్రాక్స్ అయితే సూపర్గా రెడీ అవుతాయి. ఐరన్ ప్లీట్స్ లెహంగాస్ అయితే ఇంకా బాగా రెడీ అవుతాయి. కాకపోతే చూపించే టైం లేక నేను చేయలేకపోతున్నాను, ఏమీ అనుకోవద్దండి. మగ్గం వర్క్ డిజైన్స్ చూపిస్తాను, ఒకసారి చూసేయండి. ఫైనల్లో మగ్గం వర్క్ రెడీ చేయించిన డిజైన్స్ ఉంటాయి కదండి, రెడీమేడ్గా కూడా మేము సేల్ చేస్తాము. ముందు ముందు మన ఛానల్లో లైవ్ కూడా ఇస్తానండి. ఓకే ఫ్రెండ్స్, అయితే నేను ఎందుకంటే ఇవన్నీ చూపిస్తున్నానంటే మా దగ్గర ఫినిషింగ్ బాగుంటుంది. ఫస్ట్లో అయితే కొంచెం డిస్టర్బెన్స్గా నడిచింది, వర్కర్ సరిగ్గా లేక కొద్దిగా డిస్టర్బెన్స్గా నడిచింది ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు వర్కర్స్ని మంచి వాళ్ళని పెట్టుకున్నాను. స్టిచ్చింగ్ అనేది నీట్ ఫినిషింగ్ ఇస్తున్నాను. ఒకసారి ఎవరైనా కస్టమర్ విజిట్ చేసి స్టిచ్చింగ్ చేయించుకుంటే మరలా మరలా రిపీటెడ్ వస్తుంది ఫ్రెండ్స్ కస్టమర్ అనేవాళ్ళు. మీరు కూడా ఎవరైనా నియర్ బై ఎవరైనా ఉంటే తప్పకుండా చాందిని బోటిక్, కొత్తపేట, గుంటూరు అండి, నియర్ భాస్కర్ డీలక్స్ అండి. తప్పకుండా విజిట్ అవ్వండి ఫ్రెండ్స్. ఒక్క అవకాశం ఇవ్వండి, ఒకసారి స్టిచ్చింగ్ చేయించుకోండి, చాలా మంచిగా ఫిట్ అవుతుంది.